Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి ప్రొబేషన్ ఎక్సైజ్ శాఖలో ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలందించి నేడు పదవి విరమణ చేసిన హెడ్ కానిస్టేబుల్కి శుభాకాంక్షలు తెలిపిన పలువురు అధికారులు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ఆబ్కారీ శాఖలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా హెడ్ కానిస్టేబుల్గా సేవలందించిన నజీర్ అహ్మద్ ఈరోజు పదవి విరమణ చెందారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్, స్థానిక ఎక్సైజ్ సీఐ పాల్గొని హెడ్ కానిస్టేబుల్ నజీర్ సేవలను కొనియాడారు. తన ముప్పై ఒక్కేళ్ల సర్వీస్లో ఎలాంటి మచ్చ లేకుండా బాధ్యతలు నిర్వహించారు. తన ఉద్యోగ ప్రస్థానం కల్వకుర్తిలో ప్రారంభమై ఉద్యోగ పదవి విరమణ కూడా ఇక్కడే కావడం చాలా సంతోషం. నజీర్ మాలో ఒక్క కుటుంబం సభ్యుడిలాగా కలిసిపోయి ఈ రోజు పదవి విరమణ కావడం కొంచెం బాధాకరంగా ఉంది అని వారు తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మీరు ఏర్పాటు చేసినటువంటి విందును స్వీకరించి మమ్మల్ని సంతృప్తి.
చేస్తూ ఇక ఈనాటి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందిగా కోరుతున్నాం. శ్రీమంతుల చొరవ చాలా గొప్ప అని చెప్పి మనం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రిటైర్మెంట్ స్థానిక ఎక్సైజ్ సిఐ మన వెంకటరెడ్డి సార్ని కోరుతా ఉన్నాం.